Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి సీనియర్ విభాగం రైతు సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. తేదీ 13/1/2024 శనివారం రోజున ఈ యొక్క సీనియర్ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క సీనియర్ విభాగానికి సంబంధించి మొత్తం 8 బహుమతులు 80,000, 70,000, 60,000, 50,000, 40,000, 30,000, 20,000, 10,000 రూపాయలుగా మొత్తం 8 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. 8 బహుమతుల్లో 2 బహుమతులు శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీస్ అరుణ్ కుమార్ సాయి కుమార్ గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బహుమతి రాని ప్రతి జతకు కూడా కన్సులేషన్ బహుమతిగా 5,000 రూపాయలు ప్రకటించారు. ఎడ్ల జతల వారికి భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సంవత్సరం సీనియర్ విభాగానికి సంబంధించి కొత్త బండను కూడా చేయించారు. ఒక రైతు సంబరాలకు సంబంధించి కమిటీ సభ్యులు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నా పేరు J Arun Kumar, Sriram poultry industries chairman J Arun Kumar, Tadur మండలం, నాగర్కర్నూల్ డిస్టిక్. గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము బహుమతులు ఇచ్చుకోవడం జరుగుతుంది. 2012 నుంచి 15 దాకా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేము ఫస్ట్ పసులు మేపినాం. దాదాపు 2012 నుంచి మేము ఎడ్ల పందాల్లో ఉండడం జరిగింది. 2012 నుంచి 16 దాకా ఎడ్లను పోషించినాము. తర్వాత పోల్ట్రీ ఇండస్ట్రీ వల్ల మధ్యలో తీయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 2021 నుంచి మళ్ళీ పోషించడం జరుగుతుంది. మాది రేరుగా మేము దాదాపు 7 ల్యాక్స్ పెట్టి ఫిబ్రవరిలో ఎదుర్కొనడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నూతనంగా కేటగిరీలో మళ్ళీ ఇంకో జత దింపుదామని అనుకుంటున్నాము. నెక్స్ట్ మేము కూడా ఎద్దులను పోషించడం వల్ల చాలా ఊర్లకు పందాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎద్దు ప్రైజులు తక్కువ ఉండడం వల్ల ఎక్కువ జతలు రాకపోవడము, లోకల్ జతలే ఆడడం, లోకల్ జతలే ఆడుతున్నారు. అందుకని మేము ఎక్కువ ప్రైజులు ఎక్కువ మనీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరు పశు పోషకులు భారీ ఎత్తున పెద్ద పెద్ద జతలు రావాలి, పెద్ద జతలు చిన్న జతలు అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను. మేము కూడా పశు పోషకులం కాబట్టి ఎద్దులలోకి ఎవరికైనా టీం మెంబర్స్ కానీ ఫుడ్కు చాలా ఇబ్బంది అవుతుంది. పల్లెటూరుల గ్రామాల్లో ఎద్దుల పందాలు జరుగుతాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఎద్దుల కమిటీ ఎద్దుల మెంబర్స్కి మాత్రమే అన్నదానం చేయడం జరుగుతున్నది.
రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు J Sai Kumar, Sriram poultry industries. రైతులు, ఒంగోలు జాతి పశు పోషకులు అందరూ భారీ ఎత్తున బండలాగుడు ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి జత యజమానులు పాల్గొనాలి బండలాగుడు పోటీలో. కన్సలేషన్ బహుమతి 5,000 రూపీస్ జతకు ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన రైతు సోదరులకు, మిగతా జతలు రాని వాళ్ళకు, ప్రైజులు రాని వాళ్ళకు ప్రతి జతకు 5,000 కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఉత్తి చేతులతోన వెళ్ళొద్దు. 5,000 కింద తక్కువనే, కానీ ఏంటంటే వాళ్ళు ఎవరు మనసులు బాధ పెట్టుకోవద్దు. ఇంత దూరం వచ్చి ఏదో ప్రతి ఒక్కరూ సంతోషంగా వచ్చి బండలాగుడు పోటీలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. సంవత్సరము జరుపుకుంటున్న బండతో కాకుండా ఈ సంవత్సరము కొత్త బండను శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీస్ నుంచి స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఆ బండ యొక్క వెయిట్ వచ్చేసి 20 క్వింటాల దాకా ఉంటుంది. సీనియర్ బండ.
కోర్టు విషయానికి వస్తే గత సంవత్సరం జరుపుకున్న చోటే గట్టి కోర్టు, ఎర్ర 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 నేలనే చాలా బాగానే ఉందండి. రైతు సోదరులు అందరూ, ఒంగోలు జాతి పశు పోషకులు అందరూ భారీ ఎత్తున పాల్గొనాలని కోరుకుంటూ విజయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు మరియు కన్వీనర్ మందాడి చిదంబరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గిడ్డయ్య నాయుడు గారి ఆహ్వానం మేరకు ఎడ్ల జత యజమానులు, రైతు సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి యాంకర్గా గోపాల నరేష్ మరియు రెహమాన్ పాషా గారు.